ప్రేమించుకుంటే ఇన్ని కష్టాలా? బాధపడకండి, నేను చూసుకుంటాలే, సరేనా? నేనున్నా కదా, రేపే మీ పెళ్లి జరిపిస్తా, ఓకేనా? ముందు మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి.
ఎందుకురా?
మనం ఇక్కడే ఉంటే వాళ్ళు కనిపెట్టేస్తారు, అందుకని. మీరు నన్ను నమ్ముకొని వచ్చారు, మిమ్మల్ని కాపాడుకునే బాధ్యత నాది.
సరేరా, అలా అయితే హోటల్కి వెళ్దామా?
హోటల్ చాలా రిస్క్ రా, లేనిపోనివన్నీ అడుగుతారు. నాకు తెలిసిన ఒక గెస్ట్ హౌస్ ఉంది, అక్కడ ప్రశాంతంగా కూడా ఉంటుంది, ఏ ఇబ్బంది రాదు. ఒక్కరోజు కదా ఉండబోయేది, ఓకేనా?
ఏమంటావు? సరేరా.
వాచ్మెన్కి ఒక మాట చెప్పాను రా, బాగా తెలిసినోడే, ఏమైనా అవసరం ఉంటే పిలువు.
సరేరా.
ఏంటమ్మా ఆలోచిస్తున్నావు? రేపే పెళ్ళి, దానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చూసుకొని వస్తాను, సరేనా? మీరు ఫ్రెష్ అప్ అవ్వండి, తినడానికి ఏమైనా తీసుకొస్తాను.